మఠాన్ని రక్షిద్దాం అనాలి. ఏమా మీరు వాయిస్ అట్లా గట్టిగా రాకపోతే రక్షిద్దాం,
రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం.
మఠాన్ని రక్షిద్దాం. చలో తిరుపతి, చలో తిరుపతి.
రక్షిద్దాం, రక్షిద్దాం. చలో చలో తిరుపతి.
రైట్, అందరికి వచ్చినటువంటి మహానుభావులందరూ కూడా నమస్కారం. ఎందుకు మహానుభావులు అంటారంటే మనం రక్షణ కోసం ముందుకెళ్తున్నాం కనుక 18, 19 తారీఖు నాడు రోజు కూడా. సో మనము కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా భగవంతుని దర్శనం కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో, సో రాముని యొక్క అవతారం నుంచి కూడా మరి భగవంతుని యొక్క సంకల్పము మరి ఎలా ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్న సందర్భంలో మరి హతిరాం బావాజీ గారు భగవంతుని దర్శనం కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో ఆయన మరి భగవంతుని కోసం ఎన్నో యాగాలు యజ్ఞాలు చేస్తూ దేవుని నామం చేస్తున్న సందర్భంలో ఆయన యొక్క కలియుగ దైవమైనటువంటి తిరుపతి వెంకన్న స్వామి ఆయనకు దర్శనం ఇవ్వటము, పాచికలాడటం అనేది మనందరికి తెలిసిందే చరిత్ర కూడా. సో అలాంటి పురాతనమైనటువంటి ఆనవాళ్ళు కలిగినటువంటి ఆ యొక్క దేవాలయాన్ని సో రాజకీయాలకు అనుకూలంగానో మరి వ్యతిరేకంగానో ఎలా అయినప్పటికీ కూడా చిన్న చిన్న టెంపుల్ను మనం హైదరాబాద్లో కానీ ఏ ప్రాంతంలో కానీ కూలగొడితేనే పెద్ద పెద్ద ధర్నాలు చేస్తూ రాస్తారోకాలు చేస్తూ కాపాడుకున్న సందర్భాలు. మరి అలాంటిది పురాణ కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటిది సాక్షాత్తు భగవంతుని తోటి మాత్రమే ఆయన పాచికలాడినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. భగవంతునితోటి అంటే ఒక భగవంతునితోటి అతను వ్యక్తి మాట్లాడినట్టు ఆయన కూడా దైవరూప సంభూతుడు అయితే మాత్రం భగవంతుడు కానొస్తాడు. మీరు ఎప్పుడైనా అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరికీ నాకు దేవుడు కానరాడు, నాకు చూపెట్టాలని అంటారు. కానీ నేను నీకు చూపెట్టేంత గొప్పని కాదు, నువ్వు నాకు చూపెట్టేంత గొప్పని కాదు. మనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆసక్తి, మనలో ఉన్నటువంటి దైవ సంకల్పం మాత్రం చూపెడతారు. అలాంటి ఏదైతే దేవాలయం ఉందో దాన్ని కదిలించడం అనేది మహాపాపం అని కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యఫలము అలాంటి మహానుభావులు మనలాంటి జన్మలో మనలాంటి ఏదైతే కలియుగంలో జన్మించడం, వారి దర్శన భాగ్యం జన్మించడం. చూడండి, మనం ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఎన్ని చేసినా కూడా భగవంతుడు కలవాలంటే కలుస్తాడా? మన అంతరిక్షానికి వెళ్ళినా కలవాలంటే కానొస్తాడా? కేవలం భగవంతుడి నామజపం చేసినప్పుడు మాత్రమే ఆయన నచ్చి మెచ్చి వచ్చినటువంటి స్వరూపం కనుక అలాంటి స్వరూపాన్ని మనం చూస్తాం. చిన్న చిన్న మనకు సంబంధించిన సమాధులు కూలగొట్టాలంటేనే ప్రభుత్వాలు ముందుకు వస్తలేవు. మరి అలాంటిది అంత గొప్ప శక్తివంతమైనటువంటి పీఠాన్ని కదిలిస్తారంటే నాకెందుకు మిమ్మల్ని చూస్తే మీరు నిజంగానే రెడీ గుర్రా పోరాటానికి? పక్కా రెడీ గుర్రా? సో రాజకీయాలకు అతీతంగా అట సుంకరెడ్డి అన్న గారు కావచ్చు, ఇక్కడ దశరథ అన్న గారు, అందరు కూడా ఇంటికి ఒకరు కదలండి. 100 మంది అవసరం లేదు, ఇంటికి ఒకరు కదలండి. ప్రభుత్వాలు కాదు దేశాన్నే షేక్ చేసే చరిత్ర మనకు ఉంది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ చరిత్ర పునరావృతం కావాలంటే యూత్ ఖచ్చితంగా కూడా మీరు ఈరోజు జరిగే కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో పెట్టండి, ప్రతి ఇంటికి చేరేటట్టు చేయండి. దెబ్బకు దేవాలయం అక్కడే ఉంటుంది, ప్రభుత్వాలు బెనకకపోతే ఒట్టు. జై హతిరాం బాబాజీకి, జై హతిరాం బాబాజీకి. నా వంతుగా నేను ఖచ్చితంగా సోషల్ మీడియాలో షేర్ చేస్తాను. మీరు ఓకేనా? జై.